నమస్తే అండి, నేను రామకృష్ణారావు. మూడు వందల గజాలు ఈస్ట్ ఫేస్ ప్లాటు సేల్కుంది. ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ ప్లాటు. ముందు కనిపిస్తున్న ఈ రెండు ఇళ్ళు twenty two and half by sixty, మూడు వందల గజాల్లో రెండు ఇళ్ళు కట్టారు. క్వైట్ ఆపోజిట్లో ఇంటి పక్కన ఈ ప్లాటు సేల్కుంది. నలభై ఐదు అరవై size, east thirty feet road, L R S full paid plot. Highway నుండి ప్లాట్ వరకు ముప్పై కిలోమీటర్ ఉంది. ఈ ప్లాట్ లొకేషన్ విజయవాడ హైవేలో పెద్దంబర్పేటలో ఉన్న కళ్ళెంబాలరెడ్డి ఫంక్షన్ హాల్ పక్క నుండి హైవే నుండి ముప్పై కిలోమీటర్ లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. సెవెంటీ ల్యాక్స్కి వైట్ అమౌంట్లో ఈ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. బ్యాంక్ ఆక్షన్లో ఈ ప్లాట్ ఓనర్ క్రితంలో కొనుగోలు చేయడం జరిగింది. డెబ్బై లక్షలకి ఆరు లక్షలు చలన్ అవుతుంది. లోన్ వెళ్ళి ఈ ప్లాట్ కొనుక్కునే వాళ్ళకి యూజ్ అయ్యేటటువంటి ప్లాటు లోన్తోని. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే హయత్ నగర్ వచ్చి కాంటాక్ట్ చేయండి. ఈ లేఅవుట్ క్లియర్ టైటిల్ లేఅవుట్, ఈ ప్లాట్ కూడా clear title plot. Hayath Nagar hotel సంఘం దగ్గరకు వచ్చి లక్ష్మారెడ్డిపాలెం కాంటాక్ట్ చేయండి. పర్సనల్గా వచ్చి ప్లాట్ చూపించడం జరుగుతుంది. Per square yard forty thousand చెప్తున్నారు, negotiable. Please like and subscribe my channel. Thank you.